హాయ్ అండి, హలో. మరొక లాంగ్ వీడియోస్తో మీ ముందుకు మీ హేమ గారు. చూసారా అండి, ఏదైనా పట్టించుకోకపోతే ఇలానే ఉండిపోతుందేమో. ఎన్ని రోజుల నుంచి రాగి చెట్లు బాగా గోడల్లో పెరిగిపోయాయండి. ఏ రోజుకి ఏది రావాలో, ఏ రోజుకి ఏది పోవాలో మన చేతుల్లో ఏం లేదండి. భగవంతుడు ఎలా నిర్ణయిస్తాడో మనం కూడా అలానే ముందుకు వెళ్ళటమే జరుగుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఈరోజు మా గోడలో రాగి చెట్లు బాగా చూడండి, పెద్ద పెద్ద చెట్లు పెరిగిపోయాయి. ఇంకా ఉన్నాయండి అటు ఇంకా ముందుకు వెళ్తే. ఈ రోజుకి వాటికి ముహూర్తం వచ్చింది, వాటికి ఈ రోజుకి టైం వచ్చింది, పోయే టైం. అట్లా చెట్లు గోడల్లో ఏరులు పాకిపోయాయండి. కుదరక ఎవరు దొరకక ఈ చెట్లు కొట్టించుదామంటే కుదరక ఈ రోజు కుదిరింది. ఏదైనా అండి, ఒక మంచి పని చేయాలంటే చాలా రోజులు పడుతుంది. అదే ఒక చెడ్డ పని చేయాలంటే నిమిషం పట్టదు. అదే ఆ చెట్టు పెంచాలంటే ఎంతో కష్టం. కానీ అదే ఆ చెట్టు పావు గంటలో తీసేయటం జరిగిందండి. మంచి మనిషి అయినా అంతేనండి. 100 మంచి పనులు చేసినా ఎక్కడో ఒక పొరపాటు జరిగి ఏదైనా ఒక చెడ్డ పని జరిగిందంటే 99 మంచి పనులు కూడా పోతాయండి. ఏమంటారు? చూడండి, ఎంతెంత చెట్లు, రాగి చెట్లు అలా మొలిచిపోయాయి. ఈ రోజు వరకు వాటికి టైం రాలా, ఈ రోజు వచ్చాయి వాటికి టైం. ఏం చేద్దాం, అస్సలు ఇష్టం లేదు. మామూలుగా పచ్చని చెట్లు అంటే నాకు కూడా ఇష్టమే, కానీ ఏం చేస్తాం, గోడలు పడిపోతాయి కదండి, ఇల్లు పడిపోతుంది కదా. అందుకని చెప్పి ఈరోజు ఈ చెట్లు నరికించటం జరిగిందండి. కష్టపడే వాళ్ళకి ఎప్పుడూ అన్నానికి ఇబ్బంది ఉండదు. చూడండి పాపం అతని కష్టం.